జగిత్యాల జిల్లా సమీకృత జిల్లా కలెక్టరేట్ లో దొడ్డి కొమురయ్య తొంభై ఎనిమిదవ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ బిఎస్ లతా దొడ్డి కొమురయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ బిఎస్ లత మాట్లాడుతూ దొడ్డి కొమురయ్య సాయుధ పోరాటంలో నేలరాలిన తొలి రక్తపు చుక్కాని, నిరంకుశ పాలన నుంచి స్వచ్ఛ వాయువులు పీల్చేందుకు, ఆత్మగౌరవ పతాకాన్ని ఎగురవేసేందుకు ప్రాణాలు పణంగా పెట్టిన గొప్ప యోధుడు కొమురయ్య అని, ఆయన చూపిన పోరాట స్ఫూర్తి నేటి తరానికి ఆదర్శమని తెలిపారు. మహనీయులను ఒక కులానికో ఒక వర్గానికో పరిమితం చేయకుండా ఆయన ఆశయాలను నేటి తరం ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ అధికారి సునీత, బీసీ మరియు ఎస్సీ సంఘ అధ్యక్షులు, జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పరంగా మన జిల్లాలో అయితే క్రమం తప్పకుండా నిర్వహించుకుంటున్నాము. ఆ జిల్లా అధికారులందరికీ కూడా చాలా అభినందనలు. అదేవిధంగా మన జిల్లాలో కొత్తగా కొత్తగా ఏం కాకపోవచ్చు, కాకపోతే అందరూ కలిసి వచ్చి అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు వచ్చి ప్రతి ఒక్క గొప్ప వ్యక్తిని స్మరించుకోవడానికి వారి సమయాన్ని కేటాయించడం అనేది చాలా గొప్ప విషయం. సో మనము స్వాతంత్ర పోరాటం కావచ్చు, లేకపోతే తెలంగాణ విముక్తి పోరాటం కావచ్చు, కొత్తగా మన రాష్ట్రం ఏర్పడడానికి చేసిన పోరాటం కావచ్చు, గమనిస్తే మనకు తెలిసేది ఏమిటి అంటే పోరాడే వాళ్ళు ఎవరైనా తక్కువ లేరు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క సమయంలో వ్యక్తిగతంగా వాళ్ళ వాళ్ళ పరిధిలోనే పోరాడడం వల్ల ఫెయిల్ అయ్యారు. అంటే అందరూ కలిసికట్టుగా ఎప్పుడు ఉండలేరు. ఒక దగ్గర ఒక వ్యక్తి తన శక్తి సామర్థ్యాలతోటి, తన యొక్క తెలివితేటలతోటి అందరినీ కూడబెట్టుకుని తన ధైర్య సాహసాలతో ఒక పోరాటం చేస్తే అది అక్కడి వరకే ఆగిపోతుంది. మళ్ళీ ఇంకొక వ్యక్తి ఇంకో చోట స్టార్ట్ చేయడం, తన పరిధిలో కొట్లాడడం, నేను మనం చూసాం పాపయ్య పాపన్న గారు కొంత సాధించగలిగారు. అదేవిధంగా కొమరయ్య గారు చాలా చరిత్రలో ఒక పేరు లిఖించగలిగారు. మనకు ఒకటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే బానిసత్వం అనేది పోగొట్టుకోవడానికి ఎప్పటికప్పుడు వ్యక్తిగతంగా కూడా సామాజికంగా కూడా మనము మన పరిధిలో మాట్లాడుతూ ఉండాలి, పోరాడుతూ ఉండాలి అనేదే మేము చెప్తున్నాం. సో మనం కూడా ఒకప్పుడు మన రాష్ట్రం వస్తుందా, వచ్చేది లేదు, చచ్చేది లేదని మనందరం అనుకున్నాం. కానీ అందరూ సకల జనులు దాంట్లో పాల్గొని మాకు కావాలి అని ఒక గొంతెత్తి అడిగినప్పుడు అది సాధ్యమైంది. సో ఇది మన కళ్ళ ముందు, చరిత్ర సంగతి పక్కన పెడితే మన మన కళ్ళ ముందు. సో ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మనం మన హక్కుల్ని కాపాడుకోవడం, మన యొక్క రాజ్యాంగాన్ని కాపాడుకోవడం, మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం అనేది చేస్తూ వస్తున్నాం. అది ఇక ముందు కూడా కొనసాగిస్తారని ఆశిస్తున్నాం.